అన్ని దానాల కల్లా అన్నదానం అంటారు. అటువంటి అన్నదానాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం మూలస్థానం గ్రామస్తులు ఘనంగా నిర్వహిస్తున్నారు.
Welcome to BRTV news స్వాగతం. అన్ని దానాల కల్లా అన్నదానమేనంటారు. అటువంటి అన్నదానాన్ని ఇక్కడ మూలస్థానాల్లో దుర్గమ్మ కమిటీ అయిన గ్రామ పెద్దలు నిర్వహిస్తున్నారు. దీనికి ఎందుకు ప్రత్యేకమైన ఈ ఉదాహరణ చూపించవలసి వస్తుందంటే, ఎంత అన్నదానాన్ని నిర్వహించినా ఒక్కరోజు పెట్టాలంటే ఎంతగానో ఖర్చుతో కూడిన ఖర్చు. అటువంటిది ఇక్కడున్న కమిటీ పెద్దలు ప్రతి వారం శుక్రవారం శుక్రవారం సుమారు 1500 మందికి అన్నదానాన్ని నిర్వహిస్తారు. అలాంటి అన్నదానాన్ని ఎలా నిర్వహిస్తున్నారు, ఇంత బాగా పెట్టడానికి కారణం ఏంటి, దైవ సంకల్పం ఉన్నట్టుగా వీళ్ళు నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
వారానికి 55,000 దాకా అవుతుందండి ఖర్చు. వారానికి ఎవరో ఒకరు కుటుంబ సభ్యులు పెట్టుకుంటున్నారండి.
ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి నిర్వహిస్తున్నారు సార్?
సంవత్సరం నుంచి అండి. సంవత్సరం
అండి. సుమారు వారానికి ఎంత ఖర్చు అవుతుందండి?
55,000 దాకా ఖర్చు అవుతుందండి. 30,000 అవుతుంది, 55,000 అవుతుంది. వాళ్ళు తట్టుకుని బట్టి పెట్టుకుంటున్నారండి.
ఏం పేరండి మీ పేరు?
ఆదినారాయణ, తోరట ఆదినారాయణ.
ఎంతమంది ఉంటారు మీ కమిటీ పెద్దలండి ఇక్కడ?
10 మంది అండి.
10 మంది ఉంటారు. 10 మంది కలిపి మీరు నిర్వహిస్తున్నారు. అంటే ప్రతి వారం ఎవరెవరు పెట్టుకుంటున్నారు? ఓన్లీ ఇందులో మీ ఇందాక అడిగితే ఈ ఇక్కడ బట్టి సంబంధించిన వారు పెడుతున్నారన్నారు, ఒక్కో వారు ఒకరు నిర్వహిస్తున్నారు అన్నారు. అలాగా మీలో ఎంతమంది దీని సంఘాలు ఎంతమంది ఉన్న సంఘాలు నిర్వహిస్తారా, లేకపోతే 10 మంది 10 మంది కలిపి చేస్తారా?
10 మంది మేము సహకారం చేస్తామండి. ఇక్కడ చేస్తున్నామండి, గ్రామం ద్వారాగానే చేస్తున్నామండి. అలా వచ్చి మాకు చెప్తారండి.
ఏ ఊరు గ్రామం అండి?
మూలస్థానం అండి, ఆలమూరు మండలం మూలస్థానం. ఇలాగ వచ్చి అడుగుతారండి, మేము ఈ వారం భోజనం పెట్టుకుంటామంటే పెట్టుకుంటా అని చెప్తామండి. అలా
సుమారు ఎంతమంది చేస్తున్నారు?
సుమారు 3000 మంది, 1500 మంది అండి. ఒక వారం 1000 మంది అలాగండి. 5000 మంది దాకా కూడా ఉండవచ్చున్నారండి. వారం వారం అలా ప్రతి వారం కూడా జరుపుతున్నామండి.
ఇక్కడ అడిగిన కమిటీ పెద్దలు చెప్తున్నారు, ప్రతి వారం సుమారు శుక్రవారం శుక్రవారం 1500 నుంచి 3000 దాకా కూడా ఒక వారం ఉండొచ్చు అని చెప్తున్నారు. అలాంటి అన్నదానాన్ని ఇంత వైభవంగా ఖర్చుతో కూడిన ఖర్చుతో నిర్వహిస్తూ వాళ్ళ పేద ప్రజలకు అన్నదానాన్ని పెట్టాలనే సంకల్పంతో అమ్మవారిని దుర్గమ్మవారిని తలుచుకుంటూ వారు ముందుకు సాగుతున్నారు. ఇలాంటి కార్యక్రమాలు హిందూ సంప్రదాయాల్లో మరింత అభివృద్ధిని చేకూర్చేలా వారు నిర్వహించడం చాలా అభినందనీయమనే చెప్పాలి. ఇలాంటి విషయాల్లో హిందూ సంప్రదాయ సంబంధించిన వ్యక్తులు ఇలాంటి అన్నదానాలు నిర్వహిస్తే మరింత హిందూ అభివృద్ధికి తోడ్పడుతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇక్కడ సంబంధించిన పూజారి గారు ఉన్నారు, ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు ఆయన కూడా మాట్లాడిద్దాం. అమ్మవారి పూజా సేవాక్రమాల్లో కార్యక్రమాల్లో ఎలా పాల్గొంటున్నారో, ఆవిడకి ఏ పూజలు చేస్తున్నారో వాళ్ళని కూడా అడుగుతుందాం. చెప్పండి సార్.
నేను ఇక్కడ గుడి ప్రారంభం జరిగిన దగ్గర నుంచి ఉంటున్నానండి. నేను ఇంచుమించు సుమారు 7 సంవత్సరాలు. ప్రతి శుక్రవారం కుంకుమ పూజలు, ప్రతి వారం కుంకుమ పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. అలా అలాగా డెవలప్ చేసుకుంటూ వస్తున్నాం అనమాట.
ఎంతమంది వస్తున్నారండి శుక్రవారం? శుక్రవారం
శుక్రవారం ఇంచుమించు ఒక 1000 మంది దాకా వస్తారు.
అమ్మవారు ఇక్కడ ఎలా వెలిసారండి? అమ్మవారు
అమ్మవారు ఎలా వెలిసి
పాక ద్వారా పాక ఉండేదండి.
ఏమండి?
పాక ద్వారాగా నిలిచిందండి. అప్పటి నుంచి ఇనపోళ్ళు మన రామకృష్ణ గారు గట్టా వాళ్ళు ఈ కుటుంబ సభ్యులు కట్టేసేసి వదిలేసారండి గుడి. అప్పటి నుంచి ఇనపోళ్ళు అండి, ఇనపోలు రాజారావు గారు అండి.
ఎవరండి ఈ గుడి నిర్మించిన వాళ్ళు ఎవరండి?
ఇనపోలు రాజారావు గారు వాళ్ళు కట్టేసేసి ఇలాగ అప్పచెప్పారండి. అప్పటి నుంచి కూడా డల్లపు పాక ఉండేదండి. పాక వాళ్ళు ఇలా స్లాప్ వేసి ఇచ్చి అమ్మవారిని నిలబెట్టి ఇలా చేసారండి. అప్పటి నుంచి కూడా ఇలా చేస్తాను ఉన్నాం సంవత్సరం నుంచి.
ఈ అమ్మవారి దగ్గర అనుకున్న కోరికలు కూడా తీరుతున్నాయండి.
అమ్మవారు కోరికలు
ముందు పాక అండి, చిన్న పాకలో ఫోటో కింద పెట్టారండి. ఆ తర్వాత విగ్రహ ప్రతిష్ఠ చేసి విగ్రహాన్ని తెప్పించండి. ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేసి పెద్ద అన్నదానం చేశారండి. ఆ వేళ విగ్రహ ప్రతిష్ఠ చేసినప్పుడు 10,000 15,000 మందికి అన్నదానం చేసండి. ఆ తర్వాత సంవత్సరం మట్టండి ప్రతి శుక్రవారం
దగ్గరికి రండి, ఇంకా దగ్గరికి వచ్చి తీయండి.
కూడా ఇక్కడ అన్నదానం పెట్టుకుంటానని దాతలు వస్తాయండి. 1000 మంది కాంచి 5,000 దాకా ఎవరికి తోచిన విధంగా ప్రతి శుక్రవారం పెట్టుకుని వాళ్ళ విధంగా ఒకరు 10 కట్టలు పెడుతున్నారండి, ఒకరు 20 కట్టలు ఆడుతున్నారండి, ఒకరు 30 కట్టలు ఆడుతున్నారండి. అలాగా ప్రతి గ్రామమే కాదండి, ఎక్కడి నుంచి వచ్చే వాళ్ళకి అందరికీ కూడా అన్నదానం చేసి సంప్రదిస్తున్నామండి. ప్రతి శుక్రవారం కూడా స్పాన్సర్ వస్తారు, ఈ వారం మేము పెట్టుకుంటామని వాళ్ళ పేరు మీద ఇలాగ అన్నదానం కొనసాగుతుందండి ఇక్కడ ప్రతి శుక్రవారం కూడా. ఈ అమ్మవారు కూడా మహిమగల తల్లి అండి. ఇక్కడ అనుకున్న కోరికలు కూడా చాలా బాగా తీరుతున్నాయండి. ఇక్కడ వామాలు కూడా ఎవరికి పేరు బాలాలు బాగోపోయినా వాళ్ళ మీద వామాలు వేస్తున్నారండి మా పంతులు గారు. పెళ్ళిళ్ళు అవని వాళ్ళకి వాళ్ళ జాతకాలను బట్టి వామాలు చేస్తే పెళ్ళిళ్ళు కూడా అవుతున్నాయండి. చాలా మహిమగల తల్లి అండి ఈ అమ్మవారు. ఇక్కడ పెట్టిన కాంచి ఈ చుట్టుపక్కల చాలా యాక్సిడెంట్లు అవి అండి చాలా తగ్గినాయి కూడానండి. ఇక్కడ ఈ అమ్మవారిని పెట్టిన కాంచినండి మా గ్రామాన్ని కూడా బాగా కాపాడతారండి అమ్మవారు దుర్గమ్మ తల్లి అండి. అది చాలా బాగా చేస్తున్నారండి. ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ కమిటీ వారు అది ఎవరు పెట్టుకుంటానంటే వాళ్ళ పేరు మీద ఒక 100 మందికి పెట్టుకుంటే 100 మందికి అండి, 1000 మందికి పెట్టుకుంటానంటే 1000 మందికి అండి. నేను మొత్తం ఎంతమంది వచ్చినా భరాంతానంటే వాళ్ళ పేరు మీద అలా పెడుతున్నామండి ప్రతి శుక్రవారం కూడా.
వస్తే అంతమందికి అన్నదానం నిర్వహిస్తున్నామని, ఎవరైతే వాళ్ళ కోరిన కోరికలు నెరవేరాలని కోరుకుంటూ మరికొంతమంది పెట్టుకుంటే ఈ అన్నదానాన్ని మేము ఒక పేద ప్రజలకి అందించాలని, ఆవిడ పేరున అమ్మవారిని తలుచుకుని వచ్చిన వారికి సకల సంకల్పాలు అన్నీ కలగాలని చెప్పేసి కోరుకుంటూ వారికి అన్నదానాన్ని నిర్వహిస్తున్నామని కమిటీ పెద్దలు చెప్తున్నారు.
అన్న సమారాధన జరుగుతుందని సంబంధించిన ఇక్కడ పోలీసు వారు కూడా ఉన్నారు. వారికి సెక్యూరిటీగా ఎవరికి ఏ ప్రమాదం జరగకూడదని చెప్పేసి కూడా పోలీసు వారు వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. ప్రతి శుక్రవారం పెడుతున్నారని వీళ్ళు అంటున్నారు కాబట్టి వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. సార్, నా ఇక్కడ అన్నదానం నిర్వహిస్తున్నారని ఎటువంటి ఎవరికి ప్రమాదం జరగకూడదని వచ్చారు మీరు. ఇక్కడ ప్రతి వారం నిర్వహిస్తున్నారు శుక్రవారం, దానికి మీ సందం ఏంటి?
ఇక్కడ హైవే మీద మేము పెట్రోలింగ్ చేస్తూ ఉంటాము. ఈ హైవే మీద జరిగే ఈ కార్యక్రమం చూసి ఏ విధమైన ప్రమాదాలు ఏం జరగకుండా ఉండడం కోసం అని చెప్పేసి ఈ బందోబస్తు చేస్తున్నాము. అంతా ప్రశాంతంగా జరగాలని చూస్తున్నాము. ఎవరికి ఏ ఇబ్బంది కలగకూడదని ఈ హైవే మీద ఈ మధ్యకాలంలో రోడ్లు ప్రమాదాలు ఎక్కువ జరగటం ఇవన్నిటి దృష్టిలో పెట్టుకుని మా పై అధికారుల ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము ఒక విధులు నిర్వహిస్తున్నాం.
వీరు కూడా చేయడంలో ఎంతో అభినందించవలసిన విషయం. ఇక్కడ భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదని పోలీసు వారు తీసుకున్న భద్రత కూడా ప్రతి ఒక్కరూ అభినందిస్తున్నారు. ఏ నుంచి వచ్చారు?
మా చొప్పాలండి.
ఓకే అండి. ఎలా పెడుతున్నారు నన్ను?
చాలా బాగా పెడుతున్నారు, ప్రతి వారం పెడుతున్నారు. రైస్ బాగుంటుంది, కర్రీస్ బాగుంటున్నాయి, అన్నీ బాగుంటున్నాయండి. చాలా ఎక్సలెంట్గా పెడుతున్నారు. ఇలా చాలామంది, ఒకరే కాదు చాలామంది పెడుతున్నారండి ఇలా భోజనాలు. ప్రతి వారం ఎవరో ఒకరు అడ్జస్ట్ అయ్యి ఫస్ట్ స్టార్టింగ్ ఒక 7,000తో స్టార్ట్ అయింది.
పెడుతున్నారు ఈ వారం ఎవరెవరు పెడుతున్నారు, ఎంతమంది పెడుతున్నారు
ఈ వారం ఎవరనేది తెలియదు సార్ మాకు. మేమైతే మంచి ట్రాక్టర్ డ్రైవర్లు యూనియన్ ఏదో పెట్టారట, తోట వాళ్ళ తోట అని ఇంటి పేరు వాళ్ళతో ఎవరో పెడుతున్నారట. మేమైతే మాత్రం ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది.
అండి? అమ్మవారి పేరు నా బాగా నిర్వహిస్తున్నారు కమిటీ పెద్దలు, మీ స్పందన ఏంటండి?
మంచి బాగానే పెడుతున్నారండి. బాగానే పెడుతున్నారండి. ప్రతి వారం వారం కూడా చాలా బాగా పెడుతున్నారు.
ఏ ఊరు నుంచి వచ్చారండి?
మాది మూలస్థానం.
మూలస్థానం అండి. మీరే ఊరు నుంచి వచ్చారండి?
మాది ఈ ఊరండి.
ఏ ఊరేనండి?
ప్రతి శుక్రవారం పెడతారండి భోజనాలు, క్వాలిటీగా పెడతారు, చాలా మందికి కూడా పెడతారండి.
బాగున్నాయండి.
బాగున్నాయండి.
కమిటీ పెద్దలు అందరూ కలగలిసి ఊరంతా కలిసి పెడుతున్నాం అంటున్నారు.
బాగా చూస్తారండి, కమిటీ గట్రా బాగా చూస్తారండి గుడి. అంతేండి, అలా పెడతారండి.
మంచి పని చేస్తున్నారని అందరూ అంటున్నారు.
అవునండి, బాగా పెడుతున్నారు భోజనాలండి.
చాలా మంచి కార్యక్రమం.
అవునండి,
అన్నదానాన్ని నిర్వహించాలని చాలా ఖర్చుతో కూడిన ఖర్చు. అయితే మీరు గ్రామస్తుల ద్వారాగానైనా 10 మంది వాళ్ళు అనుకున్న నెరవేరాలని చెప్పేసి అమ్మవారిని తలుచుకుని పెడుతున్నారు.
పెడతారండి.
చాలా మంచి కార్యక్రమం అంటున్నారు.
అవునండి, చాలా బాగా పెడుతున్నారు భోజనాలండి. ప్రతి శుక్రవారం పెడతారండి.
ప్రసాదం పెట్టే భక్తులు తోట ఎస్రమణి గారు ఆర్డర్ పెట్టండి. అన్నప్రసాదం పెడుతున్నారు. అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. మీరు గుడి దగ్గరికి ప్రసాదం కాబట్టి అన్నప్రసాదానికి ఉపయోగించవలసిందిగా కోరుతున్నాం.
పైన మాట్లాడతారు, మాట్లాడు.
అందరూ ఎలా ఉంటే వారు ఏం మాట్లాడగలుగుతాం?
ఆయన ఉన్నారు కదా, చిన్నగారు
ఆయన ఎక్కడ ఉన్నాడో తెలదు.
ఫోన్ కొట్టండి ఒకసారి.
హలో, ఏం పేరు అబ్బాయి? రాశాను.
ఇస్తే ఈ గుడి దగ్గర రాస్తున్నాం కాబట్టి ఈ డబ్బులని అన్నప్రసాదానికి ఉపయోగిస్తామని చెప్పి కోరుతున్నాం. బండి ఎదురు పెట్టాలి.